మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా SANGAREDDY జిల్లా కేంద్రం జిల్లా పరిషత్ ప్రాంగణంలో గల మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన ఫోరం ఫర్ బెటర్ SANGAREDDY నాయకులు. ఈ సందర్భంగా ఫోరం అధ్యక్షులు శ్రీధర్ మహేంద్ర మాట్లాడుతూ, దేశ స్వాతంత్ర ఉద్యమన్ని కులమతాలకు అతీతంగా దేశ ప్రజల్ని ఐక్యం చేసి అహింస మార్గం ద్వారా దేశ స్వాతంత్ర ఉద్యమం నడిపిన మహాత్మా గాంధీ ప్రపంచంలో అనేక దేశాలకు స్ఫూర్తిగా నిలిచారని, ఆయన జయంతిని ఐక్యరాజ్య సమితి సైతం ప్రపంచ అహింసా దినంగా ప్రకటించి మహాత్మా గాంధీని గౌరవించడం భారతీయులకు గర్వకారణమని, మహాత్మా గాంధీ చూపిన అహింస మార్గం ద్వారా నేటి యువత ప్రజా సమస్యల పరిష్కారం కొరకు ఉద్యమాలు చేయాలని అన్నారు. ఇట్టి కార్యక్రమంలో ఫోరం ఉపాధ్యక్షులు సజ్జద్ ఖాన్, ప్రధాన కార్యదర్శి అమిదిపురం మహేష్ కుమార్, టీజెస్ యువత అధ్యక్షులు డి పాండు, ఫోరం సహా కార్యదర్శి పాండురంగం, శ్రీకాంత్, కార్యవర్గ సభ్యులు సాయి వరాల, రాము, మల్లేశం, సాంబా, సామాన్విత తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి మహాత్మా గాంధీ ఆశయాలు, వర్ధిల్లాలి మహాత్మా గాంధీ ఆశయాలు, వర్ధిల్లాలి మహాత్మా గాంధీ ఆశయాలు, మహాత్మా గాంధీ ఆశయాలు సాధిద్దాం, మహాత్మా గాంధీ ఆశయాలు సాధిద్దాం. మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా SANGAREDDY జిల్లా కేంద్రంలోని జిల్లా పరిషత్ ప్రాంగణంలో మరి మహాత్మా గాంధీ విగ్రహానికి ఫోరం ఫర్ బెటర్ SANGAREDDY తరపున పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. భారత స్వాతంత్ర ఉద్యమంలో కుల మతాలకు అతీతంగా ప్రజల్ని మరి స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనేలా మరి అహింస పద్ధతి ద్వారా మరి స్వాతంత్రాన్ని సాధించడంలో విజయం సాధించిన మహాత్మా గాంధీ ఈరోజు ప్రపంచ దేశాలకు స్ఫూర్తి ప్రదాతగా, ప్రపంచ అగ్రదేశాల అధినేతలకు సైతం మరి ఆయన యొక్క జీవితం పోరాట స్ఫూర్తిగా నిండిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రెండు వేల ఏడు సంవత్సరంలో ఐక్యరాజ్య సమితి సైతం మరి అక్టోబర్ రెండు గాంధీ జయంతిని మరి ప్రపంచ అహింసా దినంగా పాటించడం జరుగుతున్నది. కాబట్టి ఈరోజు మరి భారతదేశంలో పుట్టిన మహాత్మా గాంధీ ప్రపంచ దేశాలకు ఆదర్శంగా స్ఫూర్తిదాయకంగా నిలిచి నిలవడం జరిగింది. ఏదైనా అహింస ద్వారానే సాధించవచ్చు అనే ప్రపంచానికి చాటి చెప్పిండు. మరి ఈ శతాబ్దంలో మరి మహాత్మా గాంధీ చేసిన పోరాటం మరి ప్రపంచ రాజకీయ పోరాటాల్లో మరి చరిత్రకెక్కిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా నేటి యువత కూడా హింసా పద్ధతులకు విడనాడి ఈ రోజు ఏ సమస్య పరిష్కారాన్నైనా అహింసా పద్ధతి ద్వారా గాంధీ గాంధీ పద్ధతి ద్వారా మరి సాధించాలని ఫోరం ఫర్ బెటర్ SANGAREDDY కూడా అదే పద్ధతిని మరి మార్గదర్శకంగా స్ఫూర్తి ప్రదా స్ఫూర్తిగా తీసుకొని ప్రజా సమస్యల పరిష్కారం కోసం మా వంతు కృషి చేస్తున్నాం. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి మరింత లోతుగా గ్రామ స్థాయిలో, వార్డు స్థాయిలో వరకు స్వచ్ఛ భారత్ పేరుతో మరి మీద మీద పై పైన కాకుండా ప్రజా ఉద్యమాన్ని మరింత మెరుగుగా తీసుకెళ్లి మరి ఏ సమస్యనైనా మరి అహింసా పద్ధతి ద్వారా మరి సాధించాలని మరి మేము పేర్కొనడం జరుగుతుంది. కాబట్టి ప్రజల్ని చైతన్యం చేసే దిశగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుల మతాలకు అతీతంగా ప్రజాపాలన అంది అందించాలి. మరి ఎలాంటి వివక్ష లేని అనేక ఇంకా పాలన అందించ అందక అందక వివక్ష ఎదుర్కొంటున్నాడు. రాజ్యాంగబద్ధ పాలన ప్రతి ఒక్కరికి అందే విధంగా గాంధీ యొక్క సిద్ధాంతాలను ప్రతి ఒక్కరికి అందించే విధంగా ఆయన యొక్క ప్రేరణను ప్రతి పౌరులు కూడా గుర్తించి మరి సమ సమాజ నిర్మాణం కోసం పాటుపడే విధంగా కృషి చేయాలని కోరుకుంటూ ఈ రోజు ఇక్కడికి వచ్చిన మరి అందరికీ మరి మహాత్మా గాంధీ యొక్క జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వర్ధిల్లాలి మహాత్మా గాంధీ ఆశయాలు, వర్ధిల్లాలి మహాత్మా గాంధీ ఆశయాలు, జై మహాత్మా.